ఎలా ఉన్నారు? ఈ ఎలా ఉన్నారు అనేది మీకు రెండు సార్లు వస్తుంది అనుకుంటా ఈ వీడియోలో. నేను కట్ చేయలేదు, అలాగే పెట్టాను కావాలనేసి. ఎందుకంటే ఇది డిసెంబర్ థర్టీ ఫస్ట్ రోజు ఈవినింగ్ వ్లాగ్. ఆ రోజు చెప్పాను కదా ఒక షార్ట్ వీడియోలో కూడా ఇలా ఇల్లంతా స్మెల్ వస్తుందనేసి. సో మళ్ళీ నేను ఒకటి వేపాకుది లిక్విడ్ వేసాను. సో అప్పుడు బాగా వచ్చిందనమాట. అప్పుడు క్లీన్ చేస్తున్నాను. ఇది ఫస్ట్ త్రీ టైమ్స్ క్లీన్ చేసింది, నేను చూపలేదు. సో ఆ లిక్విడ్ వేసినప్పుడు కొంచెం అంటే లిక్విడ్ వేసినా కూడా ఒక టెన్ మినిట్స్ ఉండింది స్మెల్ స్మెల్ ఆ తర్వాత వెళ్ళింది. దానికి రీజన్ ఏంటంటే నేను సామాన్లు కడిగే దగ్గర అది ఉంటుంది కదా, ఒకటి క్లాత్, అది క్లాత్ కాదు, అది బండలు కడిగేది కట్టె పెట్టుకుంటా. సామాన్లు కడిగిన కింద వాష్ వాటర్ పడతాయి కదా, సో అలా కట్టె పెట్టుకున్నప్పుడు ఏమైందంటే నేను అలా తుడిచి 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 నాలుగైదు సార్లు వాటర్లో క్లీన్ చేసినా కూడా ఆ స్మెల్ అనేది పోక అట్లా వచ్చిందనమాట స్మెల్. దానికి ఎంతమంది నీకు అస్సలు పని మీద శ్రద్ధ ఉంటే కదా, వీడియోల మీద శ్రద్ధ ఉంటుంది, నువ్వు క్లీన్ చేయాలని ఉంటే కదా నీకు, అమ్మో ఎంతమంది ఎన్ని మాటలు మాట్లాడారు తెలుసా. దానికి రీజన్ మీరు మీరు మాట్లాడిన మాటలు ఏవి కాదండి. నేను సామాన్లు కడిగినప్పుడు ప్రతి ప్రతిసారి తుడిచి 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 ఏమైందంటే అది నేను బండలు కడిగినప్పుడు కూడా నాలుగైదు సార్లు తుడిచినా కూడా ఆ స్మెల్ అనేది పోలేదన్నమాట. అందువల్లనే అలా వచ్చిందనమాట స్మెల్. ఇంకా దానికి సపరేట్ బండలకి ఒక సపరేట్గా క్లాత్ పెట్టుకున్నాను, ఇంకా సామాన్లకి క్లాత్ పెట్టుకున్నాను.
సో నిన్న న్యూ ఇయర్ కదా, నేను షూట్ చేయలేదు, అసలు వీడియోసే పెట్టద్దు అనుకున్నాను. సో న్యూ ఇయర్ రోజు వీడియోస్ పెట్టుకుంటే ఏం బాగుంటుంది అని కొన్ని షార్ట్ వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను. సో వ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుంది, మీరు చూస్తూ ఉండండి. ఇంకా ఈరోజు చరిష్మాకి, అందులో మీకు విషయం చెప్పడం మర్చిపోయాను, అమ్మాయికి చరిష్మాకి ఫుల్ ఫీవరు, మొన్న నైట్ అంతా బాగాలేదు, ఈరోజు కూడా బాగాలేదన్నమాట, నిన్న కూడా బాగాలేదు. అందుకే నేను వీడియో అనేది షూట్ చేయలేదు. ఆ పిల్లకి ఫుల్ ఫీవరు, ఎందుకంటే త్రీ డేస్ నుంచి నాకు హెల్త్ బాగాలేదు, నాకు ముక్కులాడలేదు, జలుబు చేసింది, దగ్గు వస్తుంది అని అంటానే ఉంది. సాటర్డే కూడా స్కూల్కి పంపలేదు, ఇంకా సండే లేదు. నిన్న జనవరి ఫస్ట్ కదా, సో నిన్న కూడా స్కూల్ లేదు, ఉన్నా కూడా పంపేదాన్ని కాదు, ఎందుకంటే హెల్త్ బాగాలేనప్పుడు ఎందుకు చెప్ప. చపాతీ చేసే పని లేదబ్బా, ఎందుకంటే ఆయన వెళ్ళిపోయాడు పని మీద, వేరే ఊరు వెళ్ళాడు అనమాట. వచ్చినప్పుడే అర్మాన్ గారు ఇంకా పడుకున్నాడు చూడండి, ఇల్లు ఎంత సైలెంట్గా ఉందో, ఎవరు లేకపోతే ఎట్లుంటుందో చూడండి, అట్లే ఉంది. సో వ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుంది. పాపకి హెల్త్ బాగాలేదు కదా, సో తనకి ఏదైనా టిఫిన్ చేసి స్నానం చేయించాను, ఎందుకంటే మళ్ళీ జ్వరం వస్తుందేమో భయము. సో ఇది మ్యారినేట్ చేసిన చికెన్ అనమాట, మ్యారినేట్ చేసి పెట్టినాను కదా అది. ఈవినింగ్ నేను పిల్లలకి ఏదైనా చేసిస్తాను. పండు ఉప్మా చేయాలా?
ఏమి అడుగుతూ ఉప్మానే చేయమంటివి? ఉప్మా చేస్తే అర్మాన్ గాడు కూడా తింటాడు. నేను తినిపిస్తలే కావాలంటే నీకు.
నాకు ఆనియన్స్ వద్దు, టమాటాలు వద్దు.
ఆనియన్స్ వేసినా టమోటో వేసినా కూడా నేను నీకు ఆనియన్స్ టమోటోస్ రాకుండా తినిపించా. మా పిల్లకి ఇటు ఆనియన్స్ టమోటో పిచ్చి, అంటే పిచ్చి అంటే తినాలని కాదు, ఏంటంటే ఇష్టం ఉండదు అనమాట ఆనియన్స్ అంటే. ఎవ్రీ వన్ ఆనియన్ అంటే పడి చేస్తారు కోసుకొని, కానీ ఈ పిల్ల ఆనియన్ అస్సలు తినదు. ఫీవర్ ఫీవరిష్గా ఉండింది అసలు, ఇప్పుడు తగ్గిపోయింది. త్రీ డేస్ అయింది స్కూల్కి వెళ్ళాక, ఇంక ఏ రోజైనా పంపించాలి స్కూల్కి. సో వ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుంది.
మమ్మీ, స్కూల్లో ఒకవేళ ఫీవర్ వస్తే
రాదులే, వ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. సామాన్లు ఇక్కడ వేసినామంటే
దాని అర్థం
నీకు జడ వేసి నీకు టిఫిన్ చేసి పెట్టి కడిగేస్తా. నాకు స్కూల్ పోయేటప్పుడు ఒక నూనె ప్యాకెట్ తెచ్చిపో.
ఎందుకు?
నూనె ఎందుకు? అయినా నీకు ఉప్మా చేయనీకి నూనె లేదు, నూనె తేవాలి ఉప్మా.
అవును కదా, తెమ్మంటే సరికోట వేసుకుని తెచ్చా.
తెద్దులే, నీ జడ వేసినాక నీకు తెద్దాం.
అమ్మా, నీకు అన్నం ఉందా?
నాకేం లేదు బా,
అయితే కొంచెం ఎక్కువగా చేయి.
నా గురించి ఎందుకు ఆలోచన? ఇప్పుడు జడ వేస్తా, నూనె బట్టి జడ వేస్తా, నీకు నీళ్ళు కాంచమంటే కాంచుతా, నీ ఇష్టం. నాకు జ్వరం వచ్చేదని భయం అవుతుంది.
వద్దులే.
రేపు నుంచి ఖచ్చితంగా పోసుకోబోదు. సరే మళ్ళీ గడవతలే. ఇప్పుడు ఇల్లంతా కసం కొట్టాలి, ఏం చేయమంటారు?
నేను ఏం చేస్తున్నానో కనపడట్లేదు కదా మీకు. ఇల్లంతా నేను కసువు కసువులు కొడుతున్నాను అనమాట, కసువులు దొబ్బుతున్నాను ఇల్లంతా. ఆ తర్వాత పిల్లకి టిఫిన్ చేసి పెట్టి చెప్పాను కదా స్నానం చేయించలేదనేసి. నీళ్ళు వస్తున్నాయి, కాకపోతే ఇంత చలికి దింపుకోవాల్సిన అవసరం లేదనిపించి అది వస్తాయి నైన్ థర్టీ టెన్ వరకు వస్తాయి. సో మళ్ళీ దింపుకోవచ్చులే అని. హాయ్ చెప్పరా.
హాయ్.
హలో, ఎలా ఉన్నారు?
హలో, ఎలా ఉన్నారు భోగి?
బాగున్నారా?
బాగున్నారా భోగి? మా వాడిని అడిగిపోతున్నా కూడా మా తింటే నాకు తినాలనిపించింది.
నీకు అంత వద్దు చరిష్మా, నీకు బాగాలేదు. నీకు తినాలంటే ఒక ముక్క తీసుకుని తిను, లేదంటే నువ్వు కొనుక్కొచ్చుకోవచ్చు కదా. నువ్వు కొనుక్కొచ్చుకోవచ్చు కదా.
అది నాకు కొంచెం ఇస్తావా?
నీకు లేక ఇచ్చిన అక్క కొంచెం వినానా, ఆ చేతిలో ఉండేది, చేతిలో ఉండేది నానా.
వద్దులే. ఏమో దిల్లిబ్బి, నేను నా దగ్గు తగ్గిపోయినాక నీకు కావాల్సింటే.
చాలామంది ఇది రాలేదు మూత అంటే కొంచెం మూత లోపలికి ప్రెస్ చేసి పైకి అనుక వస్తుంది అన్నారనమాట.
ఎక్కడ మూత ప్రెస్ చేసినా రావట్లా. నేను ఫోర్ డేస్ అయింది వేసుకోలే, ఎందుకంటే మూత రాలే. మనం మూత చెప్తే స్టిల్ రాలే, మూత రావట్లా.
అబ్బనే ఆ మూత తిరిగి పెట్టింది.
ఎప్పుడు?
ఫోర్ డేస్ బ్యాక్
అస్సలు రాలేదు. ఇంక ఈరోజు కూడా నేను మానుకోవాలి వేసుకునేది. ఎందుకు ఇట్లా ఇస్తారో అర్థమే కాదు మందుల షాప్ వాళ్ళు. నేను జస్ట్ అట్లా పెట్టుకుంటా,
ఆట పడిపోద్ది.
నేను జస్ట్ అట్లా అట్లా పెట్టుకుంటానండి. మనకు కావాలన్నప్పుడు ఇట్లా తీసి ఇట్లా వేసుకోవచ్చని. అట్లా అట్లా పెట్టినా కూడా మామూలుగా మనం వేసుకునేప్పుడు వచ్చేస్తుంది. ఇట్లా బిగిస్తారు అబ్బాగా. ఇంకా ఈ డబ్బులు మా పిల్లలకి ఇంకా ఫోర్ డేస్ రావాలి.
నేనేం కొనుక్కోనబ్బా.
అబ్బా పాపం ఏం కొనుక్కోదు బా ఎరీస్మా.
అవునబ్బా, నిన్న కొనుక్కున్నంత నిన్న కొనుక్కుంది ఓన్లీ టెన్ రూపీసే. టెన్ టెన్ మా ఏమన్నా అనుకో.
యా వద్దులే.
మరి తీసి ఆకు మనకి అయినప్పుడు నువ్వెందుకు తీసేయాలా?
ఇది పామ్ ఆయిల్. చాలామంది ఏమన్నారంటే, అక్క మీరు పామ్ ఆయిల్ యూజ్ చేయమాకండి అక్క, అదంత మంచిది కాదు హెల్త్కి అన్నారనమాట. సో పామ్ ఆయిల్ కాదండి మేము యూజ్ చేసేది, శనక్కాయల నూనె యూజ్ చేస్తామన్నమాట. ఏమంటారు, గ్రౌండ్ నట్సా పీనట్సా? గ్రౌండ్ నట్సే లేండి, గ్రౌండ్లో లోపల ఉంటాయి కదా భూమిలో. కాకపోతే ఏంటంటే అవసరం అయినప్పుడు ఇంకా అంగట్లోకి వెళ్ళి తెచ్చుకుంటాం అనమాట. లేదంటే క్యాన్ ఉంటుంది కదా, ఫ్రీడమ్ can, దాంట్లో మేము శనక్కాయ నూనె పోయించుకొస్తాము. ఇది పామ్ ఆయిల్ వాడమన్నమాట. ఇంకా ఎప్పుడో అవసరాన్ని బట్టి ఇరుకుకు ఇబ్బందికి వాడతారు కదా అట్లా అనమాట. చలికాలం కదా, ఆబ్వియస్లీ గడ్డే కడుతుంది. కట్ చేయి కొంచెం.
మాల
వంట పని అంతా అయిపోయినాక కసు ఊడ్చుకోవాలండి. అమ్మో కంట్లో పోయింటే అంతే. మొన్న సరుకులలో ఆవాలు, జీలకర్ర ఇవన్నీ తీసుకొచ్చినాను. ఇవి అయిపోతే అవి యూజ్ చేద్దాం అనుకున్నా, ఇవి ఇంకా అయిపోలే.
ఈ మధ్య నేను షేర్ చేయడం మానేస్తా మమ్మీ. నేను ఈ రోజు నుంచి షేర్ చేయడం మానేస్తా.
షేర్ చేయడం,
షేక్
షేక్ చేయడం, ఆ మొబైల్ షేక్ చేయదంట చరిష్మా.
వాడు పిలుస్తున్నాడు.
తెలీదురా నాకు, ఇటు లోపలికి రా, లోపలికి రారా.
వస్తున్నాడు.
ఏంది
సైకిల్ కింద పెట్టాలంట.
ఇంక పొద్దున్న నుంచి ఇదే పనేనా, ఇంకేం పని లేదా?
మొహంలో ఆనందం చూడండి, కుప్పలు కుప్పలు ఉంది. ముక్కులో శివుడు మాత్రం ఒక గంపెడుకుంది.
సో ఇది మా చరిష్మా సైకిల్ ఉండని వాడు. అర్మాన్ గానికి కొత్త సైకిల్ ఆర్డర్ పెట్టినా, అమెజాన్లో ఆర్డర్ పెట్టినాను. కలర్ నాకు నచ్చిన కలర్ లేనే లేదబ్బా. నాకు టూ కలర్స్ ఇష్టము, టూ కలర్స్లో ఒక కలర్ కూడా లేదు. ఆరెంజ్ ఇంకా బ్లూ ఉంటే బ్లూ సెలెక్ట్ చేసినాను. అది
దాని ముక్కుకేమో ఇంత వచ్చేసింది రెడ్.
అది లెవెన్ పదకొండో తేదీకి వస్తుందంట. మా వాడికి ఓర్పు లేదు.
అంతవరకు నా సైకిలే. ఒక్కసారైనా దొరికిన అమ్మ వాళ్ళ చేతిలో ఉన్నప్పుడు మా ఘాట్ అంతా నా కళ్ళల్లోకి పోతానమ్మా.
అది సో నేను అక్కడ బయట సైకిల్ పెట్టొచ్చేసరికి మగ్గిపోయినాయి బాగా.
చేస్తా చేస్తా చెయ్యి చేసావు.
చెయ్యి. రవ్వ కూడా అయిపోవచ్చు, రవ్వ కూడా అయిపోవచ్చింది. ఇంకా ఇది హాఫ్ కేజీ ప్యాకెట్ ఉంది అంతే. ఇంకా ఇది మళ్ళీ చూసి చాలా మంది నోటితో పీకద్దాక సిజర్ పెట్టుకోండి పక్కన అంటారు, నాకు తెలుసు. నేను మొన్న అడిగాను అందరినీ, ఏమని అడిగానంటే ఇది ఉప్మా రవ్వ ఉంది కదా, దీన్ని గోధుమ రవ్వ అని అంటారు చాలామంది. ఎందుకు గోధుమ రవ్వ అని అంటారండి, ఇది గోధుమలతో చేస్తారా అని అడిగాను నేను. నాకు నిజంగా తెలియదండి. అవునండి, దీన్ని గోధుమలతో చేస్తారు, అందుకే దీన్ని గోధుమ రవ్వ అంటారు అక్క అన్నారు చాలామంది. Thank you so much, నాకు నిజంగా తెలియదు.
నాకు ఇదే ఫస్ట్ టైం.
ఏం రాదు, అవసరం లేదులే.
వాడు కవా కోసం వెతుకుతారా? జస్ట్ మిస్ పన్నాయి అనుకున్నా. నువ్వు మా జస్ట్ మిస్ నేను పన్నాయి అనుకున్నా. నువ్వు
నీళ్ళా లేవులే. ఏ ఏం రా కొవ్వు
రోడ్లో చేయి పెట్టుకున్నాడు.
పిల్లలు ఎవర్రా పిల్లలు నీకు?
మా ఇద్దడు
పిల్లలు అంట వాడికి, నేను పిల్లనంట.
నువ్వు పెద్ద పిల్లవు, నేను చిన్న పిల్ల, అంతే తేడా. కాదు, నువ్వు పిల్లలు పిల్లలు నువ్వు పిల్లి పిల్లి. నేను పిల్లి పిల్లలు అంటే చూడు మమ్మీ.
అరు అయిందిరా, తింటావా?
తింటాం. నేను తిన్నా ఇప్పుడే, అది కుక్క అయినాక తింటా.
పొడి పట్టద్దు, కుక్క అయితానే తింటారులే, పొడి పట్టద్దు.
కానీ నేను తినను కదా, నువ్వే తినిపిస్తావు. అమ్మ నాకు కూర్చోవాలని ఉందమ్మా. పాలు తాగలేదులే. జేజీ హాయ్ చెప్తావా?
హాయ్.
బాయ్ కూడా చెప్పేసి నువ్వు మళ్ళీ పోతావు. Hi bye tata tata see you good bye.
చాలామంది రవ్వ వేయించక్క చాలా బాగుంటుంది అన్నారనమాట. ఒకసారి వేయించి చూశాను. మా వాళ్ళకి ఏంటంటే వేయించినప్పుడు కొంచెం దూరగా వేగినప్పుడు అది కొంచెం పురుగులు పురుగులు లెక్క కనపడిచింది అనమాట మా వాళ్ళకి. అంటే రవ్వ కొంచెం అంటే అరే అర్సాగ్రా వేగిన రవ్వ అనేది ఎప్పుడు వీళ్ళు యూస్ చేసి తినలేదన్నమాట. సో అందుకు వాళ్ళకి అది నచ్చలేదు, వాళ్ళకి ఇదే నచ్చిందంట. ఇంకెప్పుడు ఇలా చేయమాకని చెప్పారు వాళ్ళు. ఆయనకి రిమోట్ ఇచ్చినావా వాడు సౌండ్ పెడతాడు.
సో పిల్లలు ఇక్కడ టీవీ చూస్తున్నారు. అప్పుడే పెట్టాక నాన్న సౌండ్ పెట్టాక నాన్న అప్పుడే మా వాంతు ఇది ఒక సౌండ్ పెట్టినాడు టీవీకి, నేనేమో తగ్గిమంటారు. పెట్టాక నాన్న అప్పుడే. నేను ఇక్కడ ఉప్మా ప్రిపేర్ చేసేసినాను, ఉప్మాలోకి పొడి కూడా ప్రిపేర్ చేసేసినాను, పిల్లలకి పెట్టాలి ఇంకా. ఏం చిన్ని చెప్పులు వేసుకోరానా?
వద్దుమా, ఆ బెల్ట్ వేసుకుంటేనే నాకు కొంచెం కష్టం.
నా వేసుకోంబో చెప్పులు, నా చెప్పులు వేసుకోంబో, మళ్ళీ తీసుకురావాలి మర్చిపోకుండా. నేను మళ్ళీ నాన్న అడుగుతాడు నన్ను రోజు పోగొడుతుంటే. అండే కింద లేవు, అడలేవు,
బాయ్ మా, బాయ్ మా.
ఏడికి పోతున్నావు?
నేను అబ్బబ్బలు వస్తున్నా.
లేవా నా చెప్పులు? పక్క ఆ ఇంట్లో వేసినావా నువ్వు నా చెప్పులు? మీ అబ్బా వేసినాడా? తీసుకురా. ఉండాయా? కనపచ్చినాయా? నువ్వు నా చెప్పులు మర్చిపోకుండా తీసుకురా. రెండు జతలు పోగొట్టినావు ఎవరికి చెప్పకుండా ఇంట్లోనే. మా చెరీస్ మాకు నా చెప్పులు సరిపోతున్నాయి.
ఇదే మళ్ళా లెక్కబడింది.
కళ్ళకు అద్దుకోవాలి లేక కింద పడినప్పుడు అద్దుకో.
నేను అడ్డుకుంటా.
నువ్వు నువ్వు వేసినప్పుడు నువ్వు అద్దుకుందువులే, నువ్వు వేసినప్పుడు నువ్వు అద్దుకుందువులే.
అనవసరంగా ఇస్తావా ఎట్టా?
ఈరా అమ్మికి లెక్కిరా. అదేందిరా అర్మాను? తిను పో ఉప్మా.
తినుకో ఉప్మా.
వద్దు,
ఉండలేదమ్మా.
ఉంటే ఉంటుంది పో, మధ్యాహ్నం ఎందుకు పో. ఏమి అది కాలుతుంది కదా ఇప్పుడు. పాప స్కూల్కి వెళ్ళిపోయింది. అరమానగడు చూడండి నాతో పాటు ఉప్మా తిన్నాడు. ఉప్మా తినింది షూట్ చేసింటే సరిపోయింది, దొంగ నా కొడుకు, నేను తినలే అని చెప్పినాడు ఉప్మా. మీరే చెప్పింటారు అసలు ఉప్మా తిని కూడా వాడు మళ్ళీ పూరి తెచ్చుకున్నాడు తినడానికి. చూడండి, తిన్ ఉప్మా తినలేరా నువ్వు?
తినలే.
చూడండి అబద్ధాలు చెప్తున్నాడు. వాడు తిన్నాడు, నేను తినిపించిన. ముగ్గురు ఒక ప్లేట్లోనే తిన్నాం, నేను చరిష్మా అర్మాన్ గాడు. సో ఇది ఈరోజు వ్లాగ్. మళ్ళీ రేపు వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. బాయ్.
బాయ్. మళ్ళీ కలువు.